రైట్, నువ్వు చెప్పిన రైతు ఆత్మహత్యల వివరాలు ఇస్తే ఆదుకుంటాం. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని కేసీఆర్ చెప్తున్నాడు. ఆయనకు 48 గంటల సమయం ఇస్తున్నా. చనిపోయిన 200 మంది రైతుల పూర్తి వివరాలు ప్రభుత్వానికి ఇవ్వాలి. మీరు చెప్పినట్టు రైతులు చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. ఎన్నికల కోడ్ ముగియగానే ఆ కుటుంబాలను సెక్రటరియట్కు పిలిచి ఆదుకుంటాం. మీ బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో 1500 కోట్లు ఉన్నాయి కదా, ఆ పాపపు సొమ్ము నుంచి 100 కోట్లు రైతులకు ఇచ్చి ఉంటే నువ్వు కేసీఆర్ చేసినటువంటి పాపం కొంత తగ్గేది కానీ చెప్పిండు. బీఆర్ఎస్ అంటే అది పార్టీ మామూలు కాదు. అవినీతి పరులకు, లుచ్చలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంటే మంది ఎక్కువ కాదు. కేసీఆర్ కుటుంబము మామూలు కాదు. ఈ రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేసింది. పిచ్చి పిచ్చి డబ్బు ఎక్కువైనాక పిచ్చిలేసే చూడు. అట్లా కేటీఆర్కి మొత్తం అందరికి పిచ్చిలేసిపోయింది వాళ్ళ ఇంట్లో. డబ్బు ఎక్కువైతే మైండ్ దొబ్బుతుంది అన్నికి ఇదే కారణం, వీళ్ళే కారణం. కేటీఆర్ ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఇది పరిస్థితి. మరి 48 గంటలు టైం ఇచ్చాడు, 44 గంటలు చాలు ఈ రైతులది డాటా ఇయ్యనికి. ఆయన దగ్గర ఉందంటున్నారు కదా 200 మంది చనిపోయాడని తీసుకొచ్చి. రైట్, ఏ కాలం ఎప్పుడో తెలియదా? వానాకాలంలో సీఎంగా ఉన్నదే నువ్వు, మా వల్ల కరువు వచ్చిందంటావా? 80,000 పుస్తకాలు చదివిన మేధావితనం ఇదేనా? KCR పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. కేసీఆర్ పాపాలకు వానాకాలం వరుణుడు కూడా భయపడ్డాడు. 10 ఏళ్ల తర్వాత అయినా ఆయన ఫామ్ హౌస్ దాటినందుకు సంతోషం. కరువుతో పాటు 7 లక్షల కోట్ల అప్పులు ఇచ్చిపోయిండు. కేసీఆర్ రద్దయిపోయిన 1000 రూపాయల నోటు లాంటోడు. దోపిడీని కప్పిపుచ్చుకోవడానికి టక్కు టమారా విద్యలు ప్రదర్శిస్తున్నాడు. నాడు మా పర్యటనలో అడ్డుకుంటే నేడు కేసీఆర్ టూరుకు భద్రత ఇచ్చినాం. మందుకళ్ళు తాగినట్లు కేటీఆర్ మాట్లాడుతున్నారని విమర్శ. ఈ నెల 6న తుక్కుగూడలో కాంగ్రెస్ సభ, అక్కడే మేనిఫెస్టో విడుదలని చెప్పి ఒక సంక్షిప్తమైనటువంటి వార్త ఇక్కడ మనకు కనబడతా ఉంది, క్లుప్తంగా కనబడతా ఉంది. రైట్, అంటే ఏ కాలం ఎప్పుడో తెలియదా? ఇది ఏ కాలం? ఎండాకాలం. ఎండాకాలంలో నీటి ఎద్దడి ఉంటుంది, విద్యుత్ ప్రాబ్లం ఉంటాయి, ప్రాజెక్టులలో నీళ్లు ఉండవు, అది నీకు తెలియదా అని చెప్పి కేసీఆర్ క్వశ్చన్ చేస్తూ, వానాకాలంలో సీఎంగా ఉన్నదే నువ్వు కదా, మేము డిసెంబర్లో వచ్చినాం కదా ఎండాకాలంలో, మా వల్ల కరువు వచ్చిందంటావా? వానాకాలంలో నీళ్లుంటాయి, అప్పుడు నువ్వే ఉన్నావు కదా, ఎందుకు ఆదుకోలేదని చెప్తా ఉన్నాడు. 80,000 పుస్తకాలు చదివిన మేధావితనం ఇదేనా? KCR పై రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యిండు. ఎస్, మరి నువ్వు మేధావితనం అంటే మేధావితనం కానీ అధిక తెలివి ప్రదర్శన అనేది కూడా జరుగుతూ ఉన్నది. ఆయన మేధావి 80,000 పుస్తకాలు ఆయన చదవలేదు, అది అంతా అబద్ధాలు. ఆయన రాష్ట్ర ప్రజలను మోసం చేసిన తీరులోనే తొందరపడి మాట్లాడినటువంటి మాటనే 80,000 పుస్తకాలు రోజుకు రెండు లెక్కేసారు కదా. ఆయన సంవత్సరాలు, ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? సంవత్సరం రోజు ఒక పుస్తకం చదివితే సంవత్సరానికి 365 పుస్తకాలు, 365 ఇంటూ 60 ఏళ్ళు వేసుకున్న, 70 ఏళ్ళు వేసుకున్న, 7 3 21, 21,000 31,000 పుస్తకాలే చదువుతాడు. రోజు ఒక బుక్ అయిపోడు కొట్టిన. కానీ అబద్ధాలకు కేరా పడ్రాస్ అయినటువంటి కేసీఆర్ 80,000 పుస్తకాలు చదివినని చెప్పిండు. ప్రతి ఒక్కటి అబద్ధమే. నోటి నుంచి అబద్ధాలతోనే పబ్బం గడుపుకునే కేసీఆర్ అని చెప్పి ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇది కనబడతా ఉంది. KCR పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. అంటే చాలామంది ఈ సచిన పామును ఇంకెందుకు చంపుతారని అంటారు, కానీ సచిన పాము కాదు, ఇది డేంజరస్ పాము, రాష్ట్రాన్ని ముంచిన పాము, 10 సంవత్సరాల అవకాశాలను ఇలా ప్రజల యొక్క బతుకులను చింద్రం చేసినటువంటి పాము. దీని ఆనవాళ్ళు కూడా లేకుండా చేయడమే మనిషి యొక్క ధర్మం ఇది. కేసీఆర్ పాపాలకు వానాకాలం వరుణుడు కూడా భయపడ్డాడు. 10 ఏళ్ల తర్వాత ఆయన ఫామ్ హౌస్ దాటినందుకు సంతోషం. నిజమేది. అధికారంలో ఉన్నాడు ఫామ్ హౌస్లో అన్న కేసీఆర్ ఇక తప్పదు, దెబ్బకి తప్పదని చెప్పి ఇక కుంటుకుంటా కుంటుకుంటా వచ్చేవాడు. కరువుతో పాటు 7 లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోయాడు. ఆయన ఇచ్చింది ఏం లేదు. కరువు వచ్చింది, ఎండగాలం వచ్చింది, దాంతోపాటు 7 లక్షల కోట్ల అప్పు ఇచ్చిండు. కేసీఆర్ రద్దు అయిపోయిన 1000 రూపాయల నోటు అంటాడు. దోపిడీని కప్పిపుచ్చుకోవడానికి టక్కు టమార విద్యలు ప్రదర్శిస్తున్నాడు. ఎస్, ఇది కరెక్ట్. దోపిడీ, ఆయన చేసినటువంటి దోపిడీ, అది భూ దోపిడీ కాప్పుడు, ధన దోపిడీ కావచ్చు, అధికార దోపిడీ కావచ్చు, అవినీతి ద్వారా ఈ రాష్ట్రాన్ని ఆగం చేసుడు కావచ్చు, అన్ని దోపిడీలకు కప్పిపుచ్చుకోవడానికి ఈ టక్కు ప్రమాణ విద్యలు ప్రదర్శిస్తున్నాడని చెప్తా ఉన్నాడు. నాడు మా పర్యటనను అడ్డుకుంటే నేడు కేసీఆర్ టూర్కు భద్రత ఇచ్చినాం. కేసీఆర్ మేము పర్యటన చేస్తుంటే అడ్డుకున్నారు పోలీసులు. రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి బయటకు రాకముందే పోయి ఇంటి ముందర నిలబడేది. కానీ ఇలా మేము భద్రత ఇచ్చి మీటింగ్ పెట్టుకోమని చెప్పినాం. ఇది ప్రజాస్వామ్యం, అదేంది దురస్వామ్యం అని చెప్పి చెప్తా ఉన్నాడు రేశ్వర్. మందుకళ్ళు తాగినట్లు కేటీఆర్ మాట్లాడుతున్నాడు విమర్శ. నేను ఎప్పుడో చెప్పిన, కేటీఆర్ మాట్లాడేటప్పుడు పొంతనలేని కొంతవరకు బాగానే మాట్లాడతాడు, కానీ మొత్తం మీద కొన్ని నమ్మశక్యంగాని మాటలు మాట్లాడతాడు. అక్కడ కేటీఆర్ దొరికిపోతా ఉన్నాడు. కేటీఆర్కి తెలివి లేదని రెండే మాటలు. ఇప్పుడు 100 మాటలు మాట్లాడి 2 తప్పులు మాట్లాడితే అయిపోయాయి, ఉన్న విలువ పోతుంది. అదే కేటీఆర్ చేస్తున్నది, అది గుర్తుపెట్టుకోవాలి మన రైట్. ఈ నెల 6న తుక్కుగూడలో కాంగ్రెస్ సభ, అక్కడే మేనిఫెస్టో కూడా విడుదల చేస్తామని చెప్పిండు. రైట్, బాగుంది.